ప్రధానంగా కూడా ఈరోజు కేంద్రానికి సంబంధించి ఒక ప్రధానమైన వార్త ప్రచురించబడింది. దానికి సంబంధించిన అంశం లోతుగా కూడా అధ్యయనం చేస్తే దాంట్లో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఇక ఉండబోదా? భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి సంఖ్యలు వేయబోతున్నారా? ఇక యూట్యూబర్లకు సంబంధించి అనేక రకాలుగా సమస్యలు ఉత్పన్నం కాబోతున్నాయా? వాటికి సంబంధించిన అంశాలను ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా కేంద్రం ఏం చేయబోతుంది అనేది చూడొచ్చు. యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు, ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు, కేంద్రం అతి గోప్యత, కొద్ది మందితోనే చర్చ, వారికే కాపీలు వేరువేరుగా వాటర్ మార్కులు, నిఘాలోకి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, విమర్శలకు ఇక మీదట గడ్డు పరిస్థితులు, నిబంధనలు కఠినం, భారీ జరిమానా నిషేధం, బిల్లు చట్టమైతే భావ ప్రకటన స్వేచ్ఛ కథం, సోషల్ మీడియాపై హుక్కుపాదమే, విపక్షాలు అండగా నిలవాలని యూట్యూబర్ల వేడుకలు, లోక్సభ ఎన్నికలు పలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు తమ వ్యతిరేకంగా పనిచేశారని ప్రధాని మోదీ భావిస్తున్నారా? తాము ఆశించిన ఫలితాలు రాకపోవడానికి ప్రతిపక్షం అంతో ఇంతో బలం సమకూర్చుకో సమకూర్చుకోవడానికి వీరు విస్తృతంగా జరిపిన ప్రచారమే కారణమని అనుకుంటుందా? ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాను, యూట్యూబర్లను, స్వతంత్ర జర్నలిస్టులను కూడా ప్రభుత్వ నియంత్రణలో కిందికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తుందా? ప్రసార సేవల నియంత్రణ బిల్లు విషయంలో గోప్యత బిల్లులో ఉన్నాయని భావిస్తున్న కఠినమైన ఆంక్షలు ఈ సందేహాలను రేకెత్తిస్తున్నాయి. దీంతో బిల్లుపై ప్రతిపక్షాల నుంచి యూట్యూబర్ల వరకు వ్యతిరేకత వ్యక్తమవుతుంది అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి మనం చూడబోతున్నాం. ఏం జరగబోతుంది అనేది మనందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి ఇక సంఖ్యలు పడబోతున్నాయి ఓన్లీ. ఎందుకంటే ధ్రువరాతే అనే ఒక యూట్యూబర్కు సంబంధించి దేశవ్యాప్తంగా సంచలనంగా మారి ప్రధాని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, ఆయనతో పాటు చాలామంది కూడా వ్యతిరేకంగా పనిచేసిన పరిస్థితి చూసాం. సో దీంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడికి జరిగిన అంశాలకు సంబంధించి చూస్తున్నాం. సో ఫైనల్గా ఏం జరిగింది అనే చర్చకు సంబంధించి కూడా మనం చూడబోతున్నాం అనేది ప్రధానంగా చూడొచ్చు. దానికి సంబంధించి ఒకే అంశం కనబడుతుంది. ఏంటి అంటే ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడే ఈ అంశానికి సంబంధించి ఒకసారి మీరు చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా. ఏంటి అంటే యూట్యూబర్లకు సంబంధించి ఇన్ఫ్లుయెన్స్ పూర్తిగా ఉండబోతుంది. వాళ్ళకి సంబంధించి ఎక్కడికక్కడ కూడా వాళ్ళకు అంటే ఒక భావ ప్రకటన స్వేచ్ఛ కానీ, ఒక విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయడానికి కానీ, ఒక సమస్యను ప్రధానంగా కూడా మనం బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కానీ, వీటన్నింటికి కూడా చెక్కుబడబోతుందా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా వినబడుతుంది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా ప్రసార సేవల సేవల నియంత్రణ బిల్లు తొలి ముసాయిదా గత ఏడాది విడుదలైంది.
ప్రధానంగా కూడా ఓటీటీ వేదికలు, ప్రసార సంస్థలను ఉద్దేశించి రూపొందించిన ఈ బిల్లులపై అప్పట్లోనే ఆందోళన వ్యక్తమైంది. లోక్సభ ఎన్నికలు రావడంతో ఈ అంశం తాత్కాలికంగా తెరమరుగైపోయింది. ఎన్నికలు ముగిసి మోదీ వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో తాజాగా మరోసారి ఈ బిల్లు చర్చనీయాంశంగా మారింది. ఈ బిల్లులో పలు సవరణలు చేసి ఎంపిక చేసిన కొందరికి ఇటీవల అందజేస్తారని, వారితోనే దీనిపై సంప్రదింపులు జరుపుతున్నారని వెల్లడైంది. అంతేకాక బిల్లు కాపీని ఇచ్చిన వ్యక్తికి ఆ బిల్లుపై ఓ ప్రత్యేకమైన వాటర్ మార్కు ఇచ్చారని కూడా, ఒకవేళ ఎవరైనా బిల్లును లీక్ చేస్తే ఎవరి ద్వారా అది జరుగుతుందో అని తెలుసుకోవడానికి కూడా ప్రత్యేకంగా చర్చ కొనసాగుతుంది. ఏం జరుగుతుంది అంటే దేశవ్యాప్తంగా జరగబోయే ఒక అంశాన్ని మనం చూద్దాం. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాదు, ఒకసారి దేశవ్యాప్తంగా కూడా చూద్దాం. ఏంటి అంటే ఇప్పుడు ప్రధానంగా అనేక శాటిలైట్ సంస్థలకు సంబంధించి, అంటే టీ టీవీ మాధ్యమాలకు సంబంధించి, దీంట్లో ప్రధానంగా న్యూస్ ఛానల్కి సంబంధించి ఇవి ఏమైపోతాయి, శాటిలైట్ సంస్థలు అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ నోటెడ్గా ఉన్న ఛానళ్ళు, ప్రతి ఒక్క ఛానల్ కూడా ఒక్కొక్క పార్టీకి బానిసలా అయిపోయింది. అంటే చెంచా గురి చేస్తుంది అనుకోవచ్చు, ఇంకేదైనా చేయవచ్చు. సో ఆ సంస్థలో ఏంటంటే పలానా వ్యక్తికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, పలానా సంస్థకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ఇలా రకరకాలుగా కూడా ఒక లైన్ అనేది, ఒక గీత అనేది గీసి పెడతారు. దాంతో ఆ సంస్థ హద్దు దాటి వెళ్లకున్న పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఒకవేళ ఆ వ్యక్తి అన్యాయమే చేయగలిగితే ఆ వ్యక్తి నుంచి మనం పూర్తి స్థాయిలో స్పందించడానికి, ఆ వ్యక్తి ద్వారా అన్యాయం జరిగింది ఆ రాజకీయ పార్టీ, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అని కూడా చెప్పడానికి ఈ సంస్థ అనేది కండ్లుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని విధంగా అయిపోతాయి. ఈ శాటిలైట్ సంస్థలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పార్టీలకు పూర్తిగా వత్తాసు పలుకుతూ, ఏదో ఒక పార్టీని భుజాన మోస్తూ, పూర్తిగా ప్రజలకు దూరంగా, పరిపాలనకు దగ్గరగా, వాళ్ళ యొక్క అవసరాల నిమిత్తం మాత్రమే కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. దీంట్లో భాగంగా ఇక్కడ పని చేయలేక, ఇది ఒక నియమ నిబంధనలను మన వల్ల కాక మనం ఏంది స్వతంత్రంగా ఉండి వాస్తవాలను తెలంగాణ ప్రజలకు తెలియజేయాలి, దేశ ప్రజలకు తెలియాల తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ దేశంలో అనేక మంది యూట్యూబర్లు, వారితో పాటుగా న్యూస్ సంస్థలకు సంబంధించి పుట్టుకొచ్చాయి. ప్రధానంగా కూడా ఒకటే అంశం కొనసాగింది. ఏంటి, దేశవ్యాప్తంగా కూడా కనబడుతున్న అంశం ఏంది అంటే ఈరోజు మనందరం కూడా ఆలోచించాలి. ఒక పార్టీకి సంబంధించి తప్పులను మనం ఎప్పటికప్పుడు విమర్శిస్తూ ఆ పార్టీకి సంబంధించి చెప్పే ప్రయత్నం చేస్తే మాకు పూర్తి స్థాయిలో డ్యామేజ్ అవుతుంది కనుక ఖచ్చితంగా కూడా వీళ్ళని ఎక్కడికక్కడ కట్టడి చేయాలనే ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి భవిష్యత్తులో ఒక గడ్డు కాలం అయితే తీసుకొచ్చే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ఒక్క అంశమే కాదు, దీంతో పాటు ప్రధానంగా కూడా మీరందరూ కూడా చూడొచ్చు. ఎందుకు అంటే ఒకటి కాదు, రెండు కాదు, చాలా చోట్ల కూడా ఇదే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. యూట్యూబర్లకు సంబంధించి అయినా ఏదైనా ఒకటే అంశం అని మనం చెప్పలేం, కానీ వాస్తవ కోణాలకు వెళ్తే మాత్రం పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ఈ యూట్యూబర్లకు సంబంధించిన చర్చ అనేది ప్రధానంగా కొనసాగుతుంది. ఎందుకంటే పార్టీలకు సంబంధించి అంటే ప్రధానంగా అధికార పార్టీ ఉంది, అధికార పార్టీకి సంబంధించిన తప్పులను ఎత్తి చూపకూడదు, దాంతోపాటు భావ ప్రకటన స్వేచ్ఛ కింద మనం స్పందించకూడదు, లేదా మనం స్వతహా కూడా ఆర్టికల్ రాసినా దానికంటూ కొన్ని నియమ నిబంధనలు, లేదా భారీ జరిమానాలు, లేదా దాన్ని కోర్టుల చుట్టూ తిప్పే ప్రయత్నం. ఇప్పటికీ పెద్ద చేసేది కదే, కాదంటే అప్పుడు కఠిన ఈ రూల్ ఉంది, ఈ సెక్షన్ ఉంది అంటూ ఇప్పుడు ఒక్కసారి పోలీసు వాళ్ళు వస్తే అప్పుడు పదే పదే పోలీసులు వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో మొత్తానికి ఒక పిడుగులాంటి వార్ వార్తనైతే భవిష్యత్తులో కేంద్రం తీసుకురాబోతుంది. దాంట్లో ప్రధానంగా యూట్యూబ్లకు సంబంధించి నిషేధం ఆజ్ఞలకు సంబంధించి ఉండబోతాయని ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. అంటే వారి ఆధీనంలో వారి నియంత్రణలో పనిచేసే విధంగా ఎవరైతే పనిచేస్తారో వారికి సంబంధించి మాత్రమే వారికి సంబంధించి మాత్రమే పూర్తి స్థాయిలో కూడా ఏంది అనుమతులు ఇచ్చే ప్రయత్నం అయితే ఉంటుంది. ఇక పూర్తిగా కూడా యూట్యూబ్ యూట్యూబ్లపై అంటే ఎవరైతే స్వేచ్ఛగా అంటే తమ తమ ఒపీనియన్ను తెలియజేస్తారో, దాంతోపాటు ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపుతారో, దాంతోపాటు భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఇక ఉండబోదు అనే విషయాన్ని చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోరి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, ఇక్కడే కాదు యావత్తు భారతదేశ వ్యాప్తంగా ప్రసార సేవల నియంత్రణ బిల్ అనేది ఒకటి వస్తుంది. దానికి ఏంది అంటే ఈ రాజకీయ పార్టీల గురించి ఇలా మాట్లాడినావు దానికి వివరణ ఏమంటారు, లేకపోతే ఇలా మాట్లాడినందుకు మీ ఛానల్ను బ్లాక్ చేస్తా అంటారు, లేకపోతే దీనికి సంబంధించి కేసులు ఫైల్ చేస్తారు. ఇట్లా నానా రకాలుగా యాగి చేయడానికి రంగం అయితే సిద్ధమైంది. ఎందుకంటే మూడోసారి ప్రధాని నరేంద్ర మోడీ ఆ ఏంది అంటే ఆకాశంలో ఉన్న వ్యక్తిని భూమి మీదకి తీసుకొచ్చి నిలబెట్టే ప్రయత్నం చేసినాయి ఇదే యూట్యూబర్లకు సంబంధించి. మరి వీళ్ళందరూ జర్నలిస్టులుగా పనిచేసిన వ్యక్తులే స్వతహాగా సంస్థలను ఏర్పాటు చేసుకున్నాం. సో దానికి ప్రధానమైన కారణం ఏంటంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న అనేక సంఘటనలకు సంబంధించి ఇప్పుడు కేరళలోని వయనాడుకు సంబంధించిన సంఘటన అయితేనేం, అయోధ్య రామ మందిరం అయితే విషయం అయితేనేం, దాంతో పాటుగా ఇప్పుడు గంగా జలాలు ఏ విధంగా కలుషితమవుతున్నాయి కావచ్చు, పరిశ్రమలకు సంబంధించి కావచ్చు, ఆదాని అంబానీకి సంబంధించి కావచ్చు, ఇక్కడ ఏంది అంటే పెట్టుబడిదారులు ఏ విధంగా ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తున్నారు, పేదవాడు ఇంకా పేదవాడిగానే ఏ విధంగా మిగిలిపోతున్నాడు, సంక్షేమ పథకాలతో రాష్ట్రాలను ఏ విధంగా కుంటు చేస్తున్నారు, మద్యంతో రాష్ట్రాలను ఏ విధంగా ఆగం చేస్తున్నారు, యువత భవిష్యత్తు ఏమైపోతున్నది, గ్రామ గ్రామాన గంజాయి ఏ విధంగా విస్తరిస్తున్నది, రోజు రోజు జరుగుతున్న అఘాయిత్యాలకు సంబంధించి పోలీస్ వ్యవస్థకు సంబంధించి, న్యాయ వ్యవస్థకు సంబంధించి, రాజకీయ వ్యవస్థకు సంబంధించి, ఏ వ్యవస్థ ఉంటే దర్యాప్తు సంస్థలకు సంబంధించి ఆ దర్యాప్తు వ్యవస్థలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు దాంట్లో లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం మేము చేస్తున్నాం. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే దానికి ఒక కఠినమైన నిబంధనలు అయితే రాబోతున్నాయి అనేది ప్రధానంగా కూడా ఆంక్షలతో కూడిన, ఇక డైరెక్ట్గా చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ మెడ కింద కత్తి పెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి భారీగా కూడా దెబ్బపడే ప్రయత్నం అయితే జరగబోతుంది. ఇది రహస్యంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి భవిష్యత్తులో కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి యూట్యూబర్లపై ఆంక్షలకైతే కేంద్రం అడుగులు వేసింది. ఎందుకు అంటే ప్రధాని నరేంద్ర మోడీ ఈసారి భారీగా సంఖ్య తగ్గడానికి కారణం కూడా అదే యూట్యూబర్లు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఏది స్వతంత్ర జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించి కత్తెరేయడానికి ఈ పెద్ద మనిషి అయితే పూనుకున్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది.